Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. దేశంలో రాజ్యాంగం అమలులోకి వచ్చి డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా ఈరోజు రాజ్యసభలో ప్రత్యేక చర్చ జరుగుతోంది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టును సందర్శించారు. భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తోందని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్రం నుండి ఎన్నికైన ముగ్గురు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య, సానా సతీష్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. దేశంలో తొలిసారి Vijayawada లో క్లౌడ్ పెట్రోలింగ్ ప్రారంభించామని vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ తెలిపారు. వార్తల వివరాలు. దేశంలో రాజ్యాంగం అమలులోకి వచ్చి డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా రాజ్యాంగంపై రెండు రోజుల ప్రత్యేక చర్చ ఈరోజు రాజ్యసభలో ప్రారంభమైంది. ఈ సందర్భంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ రాజ్యసభలో ప్రసంగించారు.
Any amendment on the testing board. Second, I'd like to see if the economic intent and the economic outcome of any constitutional amendment has actually been bona fide and has the outcome helped the society at large. Third, I'd like to test it on the ground of process adopted for it, for the amendment itself. And fourth, the constitutional spirit behind such an amendment.
కాగా దేశంలో రాజ్యాంగం అమలులోకి వచ్చి డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా శుక్రవారం, శనివారం నాడు కూడా లోక్సభలో ప్రత్యేక చర్చ జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజ్యసభలో రేపు ప్రసంగించే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టును సందర్శించారు. విహంగ వీక్షణం ద్వారా ప్రాజెక్టు పనులను పరిశీలించారు. అనంతరం ప్రాజెక్టు పురోగతిపై జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో కలిసి అధికారులు, ఇంజనీర్లతో ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశంలో ప్రాజెక్టు పనులు, నిర్వాసితుల పునరావాసంపై అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ,
ఐదు నెలల్లో దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఐదు సార్లు సెక్రటరియట్ లో రివ్యూస్ తీసుకోవడం కానీ, ఏదైతే డయాఫ్రమ్ వాల్ కొత్తగా నిర్మాణం చేయాలి, నాణ్యత విషయంలో రాజీ పడకూడదు, సేఫ్టీ ముఖ్యమైన విషయంగా ఆ డీవాల్ ఏదైతే నిర్మాణం ఉందో అది రేపు జనవరిలో ప్రారంభించాలని, దానికి అనుగుణంగా ఆ ప్లాట్ఫామ్ గానీ దాని గైడ్ వాల్స్ ఆల్రెడీ అక్కడ ఫీల్డ్ లో వర్క్ జరుగుతుంది. మెయిన్ డ్యామ్ ఏదైతే ఎర్త్ కమ్ రాక్ ఫిల్ డ్యామ్ ఉందో అది కూడా ప్యారలల్ గా చేయాలని ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ కూడా దానికి ఓకే చేశారు. కాబట్టి అది కూడా గ్యాప్ వన్, గ్యాప్ టూ ఎప్పుడు ప్రారంభించాలి, కేంద్రం ఇచ్చిన ఇరవై ఏడుకే పూర్తి చేయాలనే ఆలోచనతో షెడ్యూల్ ని రూపొందించుకుని చేయాలి అనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం పనిచేస్తుంది.
భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తోందని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలం బోరెడ్డిగారిపల్లెలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో మంత్రి ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం భూ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటోందని అన్నారు. ప్రతి నియోజకవర్గంలో స్థానిక ప్రజాప్రతినిధులు ప్రజా దర్బార్ కార్యక్రమాలను నిర్వహించి సమస్యలను పరిష్కరించడం జరుగుతుందన్నారు. రెవెన్యూ అధికారులు భూ సమస్యల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని మంత్రి సూచించారు.
దేశంలో తొలిసారి Vijayawada లో క్లౌడ్ పెట్రోలింగ్ ప్రారంభించామని vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ తెలిపారు. సాంకేతిక పరిజ్ఞానంతో క్లౌడ్ పెట్రోలింగ్ పేరుతో డ్రోన్ల గస్తీని నగర పోలీస్ కమిషనర్ ఎస్వీ రాజశేఖరబాబుతో కలిసి ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా శివనాథ్ మాట్లాడుతూ
దేశంలోనే ప్రప్రథమంగా ప్రతి ఇరవై ఎనిమిది పోలీస్ స్టేషన్స్ లోనూ డ్రోన్స్ వాడే నగరంగా వృద్ధి చెందిన ఫోరెన్సిక్ ల్యాబ్ ఎప్పుడో మనకు వచ్చింది. కానీ గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇంతవరకు నిధులు రాలేకపోయింది. అంతేకాకుండా అప్ప, గ్రేహౌండ్స్ ఇటువంటి అన్ని కూడా మనం రాబట్టుకోవాలి. ఇవాళ మనం వాడే వాహనాలు కానించి మనం వాడే సీసీ లైట్ల వరకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిధులు తెచ్చుకోవచ్చు.
అనంతరం పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖరబాబు మాట్లాడుతూ
వల్నరబుల్ ప్లేసెస్ అన్నిటినీ డ్రోన్ కి ఇచ్చి ఆటోమేటిక్ గా ఒక డ్రోన్ వెళ్లి సర్వేలెన్స్ నిఘా చేసి వెనక్కి వస్తే ఎంత బాగుంటుందని ఆలోచిస్తే మనకందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు మనం అంటే ఈవ్ టీజింగ్ ప్లేసెస్ అంతా వల్నరబుల్ మ్యాపింగ్ చేశాం, గంజాయి సేవించే ప్రాంతాలన్నీ కూడా మ్యాపింగ్ చేశాం, ఓపెన్ డ్రింకింగ్ ప్లేసెస్ కూడా మ్యాపింగ్ చేశాం. ఎక్కడ క్రైమ్ జరుగుతుందో ఆ క్రైమ్ జరిగే ప్రదేశం మ్యాప్ చేశాం కాబట్టి ఎక్కడ అవసరం అనుకుంటే అక్కడ పోవచ్చు. డ్రోన్ నిఘా వ్యవస్థని ఒకటి ఏర్పాటు చేయబోతున్నాం.
రాష్ట్రం నుండి ఏకగ్రీవంగా ఎన్నికైన ముగ్గురు రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య, సానా సతీష్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఢిల్లీలో ఈ ఉదయం వారితో రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ ప్రమాణ స్వీకారం చేయించారు. రాజ్యసభ ఉప ఎన్నిక ఇటీవల జరగగా ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ నుండి బీద మస్తాన్రావు, సానా సతీష్, భారతీయ జనతా పార్టీ నుండి ఆర్ కృష్ణయ్యలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తెలుగు భాషాభివృద్ధి కోసం సాహితీ యాత్రలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించనున్నదని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో పవన్ కళ్యాణ్ను Vijayawada బుక్ ఫెస్టివల్ కమిటీ ప్రతినిధులు నిన్న కలిశారు. Vijayawada లో పుస్తక మహోత్సవ నిర్వహణ సమస్యలను వారు ఆయన దృష్టికి తీసుకువెళ్లగా సమస్యను పరిష్కరిస్తామని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. అనంతరం ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఆధ్యాత్మిక, చారిత్రక స్థలాల పర్యాటకం విధంగానే సాహితీ పర్యాటకం రావాలన్నారు. కవులు, రచయితల స్వస్థలాలు, వారి జ్ఞాపకాలు ఉన్న ప్రాంతాలను భాషాభిమానులు, విద్యార్థులు సందర్శించేలా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. భారత ప్రముఖ తబలా విద్వాంసులు జాకీర్ హుస్సేన్ నిన్న కన్నుమూశారు. డెబ్బై మూడు సంవత్సరాల వయసు గల ఆయన గుండె సంబంధిత వ్యాధులతో చికిత్స పొందుతూ అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరం మార్చి తొమ్మిదవ తేదీన ముంబైలో జన్మించిన జాకీర్ హుస్సేన్ ప్రముఖ తబలా విద్వాంసులు ఉస్తాద్ అల్లా రఖాఖాన్ కుమారుడు. దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తబలా విద్వాంసునిగా జాకీర్ హుస్సేన్ పేరు పొందారు. భారత శాస్త్రీయ సంగీతానికి ఎనలేని సేవ చేసినందుకు గాను కేంద్ర ప్రభుత్వం ఆయనను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పద్మశ్రీ, రెండు వేల ఇరవై రెండులో పద్మభూషణ్, రెండు వేల ఇరవై మూడులో పద్మవిభూషణ్ పురస్కారాలతో సత్కరించింది. సంగీత నాటక అకాడమీ, గ్రామీ పురస్కారాలు కూడా ఆయన పొందారు. ఆయన మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంతాపం వ్యక్తం చేశారు.
రహదారి ప్రమాదాల నియంత్రణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని శ్రీకాకుళం జిల్లా ఉప రవాణా కమిషనర్ ఏ విజయసారథి అన్నారు. శ్రీకాకుళంలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రతి ఒక్కరూ రహదారి భద్రతా నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని కోరారు. రోడ్డు ప్రమాదాలలో మరణించిన కుటుంబాలపై సమగ్ర గణన చేశామని అన్నారు. హెల్మెట్ వాడకపోవడం, అతివేగం, పరిమితికి మించి బరువుతో వెళ్తున్న వాహనాలు రహదారి ప్రమాదాలకు ప్రధాన కారణమని ఆయన వివరించారు. విద్యుత్ పొదుపుపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని ప్రకాశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు. జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలలో భాగంగా Central Power Distribution Committee Limited C P D C L ఆధ్వర్యంలో ఒంగోలులో నిర్వహించిన ఇంధన పొదుపు అవగాహన ర్యాలీని ఆమె ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పాత్రికేయులతో మాట్లాడుతూ భవిష్యత్తు తరాలకు సంప్రదాయ ఇంధన వనరులను అందించాలంటే విద్యుత్తును పొదుపుగా వినియోగించుకోవాలన్నారు. విద్యుత్ పొదుపునకు సంబంధించి విద్యుత్ శాఖ ఇచ్చే సూచనలను ప్రజలు పాటించాలని కోరుతూ
ఎనర్జీ కన్సర్వేషన్ పైన ప్లెజ్ తీసుకోవడం, అదే విధంగా school students, college students debates, discussions and then speech competitions, essay competitions అవి అన్ని కూడా ఈ ఎనర్జీ కన్సర్వేషన్స్ పైన పెడుతున్నాము. ఎందుకంటే మనకు అన్ని డెవలప్మెంట్ కి ఎనర్జీ అనేది కావాలి. సో మనం ఎక్కువ వాడితే డిప్లీషన్ అవుతుంది. ఎలా మనము తక్కువ ఎనర్జీ విత్ మోర్ ఎఫిషియన్సీ వాడాలి అనేది ప్రజల అందరి కోసం ఇటువంటి కార్యక్రమం మనం నిర్వహిస్తున్నాము. ప్రజల అందరికీ కూడా నేను ఎనర్జీ కన్సర్వేషన్ చేయాలని కోరుతున్నాను.
పార్వతీపురం మన్యం జిల్లాలో ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ రేపు పర్యటిస్తారని జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. జిల్లాలోని కురుపాం నియోజకవర్గం గిరిజన గ్రామాలైన కిడవాయి, తిత్తిలి గ్రామాలను సందర్శిస్తారని ఆయన చెప్పారు. ఉప ముఖ్యమంత్రి పర్యటించనున్న నేపథ్యంలో గుమ్మలక్ష్మీపురం మండలం ఎల్విన్పేటలో హెలీప్యాడ్ను జిల్లా కలెక్టర్ ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. గుంతకల్లు రైల్వే డివిజన్ పరిధిలో జరుగుతున్న ట్రాక్ మరమ్మతు పనుల దృష్ట్యా ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు పలు రైళ్లను రద్దు చేయగా మరికొన్నింటిని దారి మళ్లించినట్లు divisional railway manager Vijay Kumar తెలిపారు. ఇందులో భాగంగా గుంటూరు డోన్ గుంటూరు రైలు రద్దు చేసినట్లు పేర్కొన్నారు. ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో పూరీ యశ్వంతపూర్ పూరీ రైలు దారి మళ్లించినట్లు చెప్పారు. ఈ నెల పద్దెనిమిది, ఇరవై ఐదు తేదీల్లో హౌరా యశ్వంతపూర్ రైలును నంద్యాల, ఎర్రగుంట్ల, గుత్తి, అనంతపురం మీదుగా, ఇరవయో తేదీన యశ్వంతపూర్ హౌరా రైలును అనంతపురం, గుత్తి, ఎర్రగుంట్ల, నంద్యాల మీదుగా దారి మళ్లించి నడుపుతున్నట్లు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశంలో రాజ్యాంగం అమలులోకి వచ్చి డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా ఈరోజు రాజ్యసభలో ప్రత్యేక చర్చ జరుగుతోంది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టును సందర్శించారు. భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తోందని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. రాష్ట్రం నుండి ఎన్నికైన ముగ్గురు రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య, సానా సతీష్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రాంతీయ వార్తలు తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు వింటారు.